హాయ్ అండి, ఈరోజు ఏట మాంసం చింత చిగురు కూర అయితే వండి చూపిస్తానండి. నేనైతే హాఫ్ కేజీ ఏట మాంసం తీసుకున్నాను. శుభ్రంగా 4-5 సార్లు కడిగి ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకి బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల మాంసం చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఇక్కడైతే కేజీ ఏట మాంసం 800 రూపాయలండి. ఇలా రుద్దుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు చింత చిగురు 3 గుప్పులు తీసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి 4 మొగ్గ, ఒక చెక్క, కొంచెం జీలకర్ర వేసానండి. కట్ చేసి పెట్టుకున్నానండి 3 ఉల్లిపాయలు. అవి వేసేసి ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి చీల్చి వేసాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం మాంసంలో వేసాం కదండి, ఈ ఉల్లి ముక్కలకి పట్టేలాగా కొంచెం కొంచెం వేసాను. ఇప్పుడు నానబెట్టిన ఏట మాంసం తీసుకొచ్చి ఉల్లి ముక్కల్లో వేసి బాగా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టి చూసారా, ముక్కల్లోంచి వాటర్ అంతా ఇలా బయటికి ఆవిరైపోయేలాగా, ఆయిల్ బయటకు వచ్చేలాగా మగ్గించుకొని 2 స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, మొగ్గ, చెక్క అన్నీ వేపుకుని దంచుకున్న పౌడర్ వేసానండి. ఇప్పుడు బాగా కలుపుకుని 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. మూత పెట్టి ఒక 10 విజిల్స్ వేయిందామండి. మనం చింత చిగురిని ఇలా మెత్తగా మెదుపుకుందాము. కూరలో వేసినా కూడా బాగా కలిసి గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. చూసారా, విజిల్స్ అయిపోయాయి, మూత తీసేసాను. ఇలా కొంచెం నీరుండగా వేసుకోవాలండి చింత చిగురు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మెదిపి పక్కన పెట్టిన చింత చిగురు వేసి కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ గ్యాస్ మంట సిమ్లో పెట్టి మగ్గిస్తే చూసారా గ్రేవీ అయితే ఎంత బాగుందో. వేడి వేడి ఏట మాంసం చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఉప్పు కారం అయితే సరిగ్గా సరిపోయాయండి. నాకైతే ఆకలేస్తుంది, నేను భోజనం పెట్టేసుకుంటున్నాను. ఏట మాంసం చింత చిగురు కూర అనేసరికి ముందే ఆకలేస్తుందండి. నేనైతే మూలుగు ముడుసు కూడా వేసుకున్నాను. మాంసం చాలా మెత్తగా ఉడికిందండి. ముద్దకో ముక్క పెట్టుకుని తింటుంటే వావ్ సూపర్ అంటే నమ్మండి. అసలు చింత చిగురు ఏట మాంసం ఒక్కసారి తింటే ఒక 10 రోజుల దాకా నాలుక మీద ఉన్న రుచి పోదండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ అంటారు. మీకు కూడా నచ్చింది కదా, like and share and subscribe. Thank you for watch your time.